Hello friends, welcome to my channel. Adabidda Nidhi పథకంపై ఇప్పుడిప్పుడే 4 గంటల క్రితం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ విడుదలైందండి. 4 గంటల క్రితం విడుదలైన ఈ అప్డేట్ ప్రకారం ఆడబిడ్డ నిధిపై ప్రభుత్వం కసరత్తు. కూటమి ప్రభుత్వం తమ సూపర్ 6 హామీల్లో ఒకటైన ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయడానికి చర్యలు ప్రారంభించింది. ఈ పథకం ద్వారా ఆర్థికంగా అర్హులైన మహిళలకు నెలకు 1500 చొప్పున ఆర్థిక సహాయం అందించబడుతుందని కూడా చెప్తూ ఉన్నారు. మహిళలకు ఆర్థిక సమస్యలను తగ్గించి వారి సాధికారత కల్పించడమే ఈ పథకం లక్ష్యం. మరోవైపు ప్రభుత్వం ఈ పథకం కోసం ఇప్పటికే 3,300 కోట్లను కేటాయించినట్లు తెలుస్తుంది. ఈ పథకానికి సంబంధించి అక్టోబర్ 18వ తారీఖున దీపావళి పండుగను పురస్కరించుకొని అందరి బ్యాంక్ ఖాతాలకు విడుదల చేస్తున్నారండి. అయితే ఎవరికెవరికి వస్తుంది ఏంటి అనే పూర్తి విషయాలు ఆడబిడ్డకి సంబంధించి మనం తెలుసుకుందాం. ప్రతిరోజు ఇటువంటి గవర్నమెంట్ పథకాలకు సంబంధించి మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేయడమే కాకుండా కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలకు సంబంధించి వివరాలు మన ఛానల్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక మెయిన్ విషయంలోకి వెళ్దాం. సూపర్ 6 పథకాల్లో భాగంగా మహిళలకు 1500 చొప్పున ఇచ్చే ఈ పథకం హోంమంత్రి వంగలపూడి అనిత గారు కీలక ప్రకటన చేశారు. నక్కపల్లి మండల కాగిత టోల్ ప్లాజా సమీపంలో ఓ కన్వెన్షన్ సెంటర్లో స్త్రీశక్తి అభినందన కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. 4 మండలాల నుంచి భారీ ఎత్తున హాజరైన మహిళలను ఉద్దేశించి ఆమె మాట్లాడారు. ఇప్పటికే పింఛన్ల పెంపు, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత గ్యాసు, మహిళలకు ప్రయాణము, త్వరలోనే ఆడబిడ్డ నిధి ఇస్తామని కూడా వెల్లడించారు. మహిళల భద్రతకు బస్సులలో సీసీ కెమెరాలు పెట్టిస్తామన్నారు. అప్పట్లో ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు నాయుడు మహిళా శక్తిని ప్రపంచానికి చాటి చెప్పారన్నారు. మహిళలు ఆర్థిక స్వయం సమృద్ధిని పాటించాలని, ఇందుకు వినూత్నమైన ఉపాధి రంగాలను ఎంచుకొని ముందుకు సాగాలన్నారు. వీరికి అన్ని విధాలా ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. నక్కలపల్లి ప్రాంతానికి ఇప్పటికీ అనేక పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. బల్క్ డ్రగ్, మిత్తల్ ఉక్కుతో పాటు బొమ్మల తయారీ పరిశ్రమ కూడా రానుందని చెప్తున్నారు. బొమ్మల పరిశ్రమ తర్వాత 25,000 మంది మహిళలకు ఉపాధి లభిస్తుందని చెప్తున్నారు. మొత్తంగా సమావేశంలో డిఆర్డిఏ పిడి శచిదేవి, డిఎఫ్ఓ, అలాగే సిడిపిఓ విజయ పాల్గొన్నారు. అనంతరం మంత్రి అడ్డు రోడ్డు వరకు పల్లె వెలుగు బస్సులో మహిళలతో కలిసి ప్రయాణం చేసి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు మల్లపురెడ్డి రాకుమారిని అధ్యక్షతన ఈ నెల 31వ తారీఖున ఏదైతే దీపావళి పండుగ వస్తుందో దీపావళి పండుగకు ముందు రోజున మహిళలందరికీ చెక్కులు ఇవ్వనున్నట్టు తెలియజేస్తూ వస్తున్నారు.